అందరికీ నమస్కారం. శివయ్య పూజ సమయంలో కొన్ని పొరపాట్లు చేయడం వలన ఏలినాటి శని ప్రభావం అనేది మనకు చుట్టుకుంటుంది. అయితే ఎలాంటి పొరపాట్లు చేయకూడదు, పూజ ఎలా చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందువులు పూజించే దేవుళ్ళు శివయ్య ఒకరు. సృష్టి లయకారుడు శివయ్యను పూజించడం అత్యంత సులభమని, భక్తి శ్రద్ధలతో నిర్మలమైన మనస్సుతో పూజించడం వలన శివయ్య అనుగ్రహంతో కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం. అయితే శివయ్య పూజ సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. పొరపాటున కూడా ఈ తప్పులు చేయకూడదు. లేదంటే ఏలినాటి శని దోషం ఏర్పడుతుందని వేద పురాణాల్లో పేర్కొన్నారు. ఈ నేపథ్యంలో శివ పూజ చేసేటప్పుడు ఎలాంటి పొరపాట్లు చేయకూడదు, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. సృష్టిలయకారుడు శివుడికి అత్యంత ప్రీతికరమైనది భస్మం. దీనిని విభూదిగా భక్తులు భావిస్తారు. దీనిని నుదుటిన ధరించిన భక్తులను కాపాడుతూ ఉంటాడని పండితులు చెబుతున్నారు. కనుక విభూతిని నుదుటిన 3 గీతలు అడ్డంగా ధారణ చేయాలి. విభూతిని ఇలా ధరించడం వలన పాపాలు నశిస్తాయని నమ్మకం. శివయ్య పూజలో భస్మాన్ని ఉపయోగించాలి. కానీ పొరపాటున కూడా కుంకుమ శివయ్య పూజలో ఉపయోగించవద్దు. లింగానికి కుంకుమ ఒట్టు పెట్టవద్దు. విభూది గంధంతో మాత్రమే అలంకరణ చేయాలి. శివయ్య అభిషేకంలో జలం, చెరుకు రసం, ద్రాక్షరసం ఇలాంటివి ఉపయోగించవచ్చు. అయితే కొబ్బరి నీళ్లను మాత్రం శివలింగానికి అర్పించరాదు. శివాలయం చుట్టూ మాత్రం చేసే ప్రదక్షిణ విషయంలో కూడా కొన్ని నియమాలున్నాయి. మిగతా ఆలయాల్లో చేసే విధంగా ప్రదక్షిణలు చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. శివాలయంలో కేవలం చండీ ప్రదక్షిణ మాత్రమే చేయాలి. శివలింగానికి అభిషేకం ఆవు పాలతో చేయాలి. ముఖ్యంగా సోమవారం శివుడికి ఆవుపాలతో అభిషేకం చేయడం అత్యంత పుణ్యఫలం అని నమ్మకం. అయితే కొంతమంది ప్యాకెట్ పాలతో అభిషేకం నిర్వహిస్తారు. ఇలా చేయడం మంచిది కాదు. పాలను ఒక గ్లాసులో తీసుకుని అనంతరం అభిషేకం చేయాలి. సోమవారం రోజున కైలాసం నుంచి భూమి మీదకు శివుడు వస్తాడని నమ్మకం. కనుక ఈరోజు పూజ చేయడం, ఇంట్లో లేదా శివాలయంలో నువ్వుల నూనెతో దీపారాధన చేయడం, బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టడం అత్యంత పుణ్యఫలం. శివయ్యకు అభిషేకం చేసే సమయంలో స్టీల్ పాత్రలు ఉపయోగించకూడదు. శివలింగానికి పాలతో అభిషేకం నిర్వహించిన అనంతరం నీటితో అభిషేకం చేయాలి. శివయ్యకు పూజ లేదా అభిషేకం చేసే సమయంలో శరీరంపై ఉన్న చెమట లేదా వెంట్రుకలు శివయ్యపై పొరపాటున కూడా పడకూడదు. తగిన జాగ్రత్తలు తీసుకొని పూజించాలి. ఒకవేళ ఇంటి పూజ గదిలో శివలింగం పెట్టుకుంటే నిత్యం జలధార ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి.
తెలుపు రంగులో ఉండే పాలరాతి శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవద్దు. ఇంట్లో ఒక శివలింగం కంటే ఎక్కువ ఉంచుకోవద్దు. శివుణ్ణి పూజించే ముందు వినాయకుణ్ణి పూజించాలి. పూజ చేసే సమయంలో ఓం నమశ్శివాయ అనే మంత్రాన్ని జపించాలి. నందివర్ధనం పూలతో పూజ చేస్తే జీవితంలో సుఖశాంతులు లభిస్తాయి. అదేవిధంగా పారిజాత పూలతో శివుడికి పూజ చేస్తే కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. శివుడికి ఎరుపు రంగు పూలతో పూజ చేయకూడదు. వెలగపండును శివుడికి సమర్పిస్తే దీర్ఘాయుష్షు లభిస్తుంది. సోమవారం రోజున ముక్కోటి దేవతలతో కలిసి లయకారుడు శివాలయంలో ఉంటాడని పురాణాలు పేర్కొన్నాయి. కనుక సోమవారం రోజున ఎవరైతే శివాలయానికి వెళ్తారో వారికి కష్టాలు లేకుండా శివుడు వరం ఇస్తాడని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేయగలరు.